ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల పదకొండవ తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి పదకొండవ తేదీ నుంచి ఇరవయవ తేదీ వరకు గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే చూసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం గమనిద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో రాహువు శుక్రుడు సంచారం చేస్తున్నారు. చతుర్థంలో గురుడు, పంచమంలో కుజుడు, అలాగే అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నారు. వ్యయంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు. మరి పదకొండవ తేదీన పగలు పన్నెండు గంటల యాభై మూడు నిమిషాలకి బుధుడు కుంభరాశి ప్రవేశం చేస్తున్నాడు, అంటే జన్మరాశి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే పన్నెండవ తేదీన రవి కుంభరాశి ప్రవేశం చేస్తున్నాడు. పన్నెండవ తేదీన కూడా రవి ఈ రాశి వాళ్ళకి రాత్రి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాలకి మరి రవి కుంభరాశిలోకి అంటే జన్మరాశిలోకి వస్తున్నాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులోనికి జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు అన్న విషయం మనకు తెలిసిందే. ఈ జన్మరాశిలో శని సంచారం చేసినప్పుడు బుధుడు మరి పదకొండవ తేదీన మధ్యాహ్నం బుధుడు మరి జన్మరాశి ప్రవేశం చేస్తున్నాడు, అంటే కుంభరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఈ కుంభరాశిలోకి ప్రవేశం చేయటం వల్ల మరి శని బుధులు అక్కడ ఉన్నారు. ఈ శని బుధులు అంటే వాళ్ళిద్దరూ కూడా మిత్రులే. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు మరి అయితే అక్కడ కుంభరాశికి కాబట్టి కొంచెం జన్మరాశిలోకి రావటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు ఆర్థికంగా కొంచెం కొంచెం ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీకు శ్రమ ఎక్కువైపోవటం వల్ల, పనులు ఎక్కువ అవటం వల్ల, ఒత్తిడి ఎక్కువ అవటం వల్ల మీరు కొంచెం వేళకాని వేళల్లో భోజనం చేయటం, వేళకాని వేళల్లో నిద్రపోవటం ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు బంధువులతో ఎంత సంయమనంగా ఉంటే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే పన్నెండవ తేదీ నుంచి మరి రవి కూడా జన్మరాశిలోనికే వస్తున్నాడు. ఈ రవి కూడా జన్మరాశిలోకే రావటం వల్ల ఖచ్చితంగా మరి హెల్త్ పరంగా కొంచెం జాగ్రత్త జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఇది ఈ ఆయాసంతో ఆయాసం, ఉబ్బసం, ఇతర శ్వాసకోశ వ్యాధులతో బాధపడే వాళ్ళంతా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వేళకి భోజనం చేయాలి. అంటే మీకు సమయాల్లో కరెక్ట్ సమయాల్లో మీరు భోజనం చేయాలి, కరెక్ట్ సమయానికి నిద్రపోవాలి. మీరు అవి కనుక ఆ నియమాలు కనుక మీరు తప్పితే కనుక ఖచ్చితంగా అనారోగ్య సంబంధమైన ఇబ్బందులు ఎదుర్కో ఎదుర్కొనడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనుల్లో ఎక్కువ శ్రమతో కూడుకుని ఉండటం వల్ల కొంచెం శారీరక అలసట పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే బంధువులతోని మిత్రులతోని కొంచెం సంయమనం పాటించి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ వ్యవహార సంబంధమైన సమస్యలు కానీ, చిన్న చిన్న ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ వచ్చే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఆర్థిక పరంగా మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి ఎలాంటి లోటు ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక పరంగా అంటే ఆదాయం వచ్చే విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకు జాతకులకి ఏమీ ఇబ్బంది ఉండదు. ఆదాయం మీకు సక్రమంగానే మీకు చేతికి అందుతుందన్న విషయాన్ని గమనించాలి. స్త్రీ సౌకర్య సౌఖ్యం పెరుగుతుంది, శుభకార్యాలు చేస్తారు, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది, అలాగే సంతోషంగా ఉంటారు. అలాగే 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 దూర ప్రయాణాలు చేయడానికి, ఆకస్మిక దూర ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి పదకొండవ తేదీ నుంచి ఫిబ్రవరి పదకొండవ తేదీ నుంచి ఇరవయవ తేదీ వరకు కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలు అనేవి కుంభరాశి వాళ్ళకి చాలా వరకు కూడా అనుకూలమైన తేదీలుగా మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా యోగిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యమైన మీరు శత్రువుల మీద విజయం సాధిస్తారు, శత్రుశేషం లేకుండా చేసుకుంటారు. మీకు మీకు హాని తలపెట్టే శత్రువులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద మీరు విజయం సాధిస్తారు. వాళ్ళ మీద ఆ పై చేయిని సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. రుణాలు ఏమన్నా ఉంటే ఆ రుణాలన్నింటి కూడా మీరు తీర్చేయడానికి అవకాశం ఉంటుంది. మీకు డబ్బులు ఎవరైనా ఇవ్వాల్సి ఉంటే ఆ డబ్బులు వాళ్ళు మీకు ఇచ్చేస్తారు. అలాగే ఆరోగ్యం కూడా మీకు బ్రహ్మాండంగా సహకరిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్స్తో కూడా మీకు మంచి సంబంధాలు ఏర్పడతాయి, మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. అందువల్ల మీ యొక్క వ్యాపారం కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ జీవిత భాగస్వాములతో కూడా మీతో మీకు మీతో రిలేషన్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. అందువల్ల మీ యొక్క సంసార జీవితం కానీ, వైవాహిక జీవితం కానీ, దాంపత్య జీవితం కానీ చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి పదిహేను పదహారు పదిహేడు తేదీల్లో మాత్రం పదహే పదిహేను పదహారు పదిహేడు తేదీల్లో మాత్రం ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ అరుగుదలకు సంబంధించిన సమస్యలు, కీళ్ళకు సంబంధించిన సమస్యలు, కండరాలకు సంబంధించిన సమస్యలు మిమ్మల్ని వేధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తేదీల తేదీల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఆరోగ్య పట్ల జాగ్రత్తగా ఉండాలి. కొత్త అనారోగ్య సూచనలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ అజీర్ణానికి సంబంధించిన సమస్యల నుంచి మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ భోజనాలు చేయకుండా, బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడ పడితే అక్కడ భోజనాలు చేయకుండా, ఎక్కడ పడితే అక్కడ పానీయాలను తీసుకోకుండా ఉంటే ఖచ్చితంగా కొంచెం కంట్రోల్ చేసిన వాళ్ళు అవుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే సంతానంతో సాధ్యమైనంత సౌమ్యంగా ఉండండి. వాళ్ళతో ఎలాంటి గొడవలకు కానీ, ఘర్షణలకు కానీ, వాదోపవాదాలకు కానీ దిగకండి. దూర ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కలహాలకు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క విలువైన వస్తువులను కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ రాశికి చెందిన జాతకులకి ప్రథమార్థంలో ఈ పది రోజుల్లో ప్రథమార్థంలో చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ద్వితీయార్థంలో మాత్రం ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే సూర్య ఆరాధన చేయండి, సూర్య నమస్కారాలు చేయండి. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన క్రమం తప్పకుండా మీరు చేస్తూ ఉంటే చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.